Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్కి కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉండే రామలింగేశ్వర్ నగర్ ప్రైమ్ లొకేషన్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కేవలం 16,53,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్ అనమాట అండి. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీని ఎస్ఎఫ్టీ అనేది చూసుకుంటే 750 ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 26 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. బైక్ పార్కింగ్ సౌకర్యంతో అయితే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక 10 ఇయర్స్ లోపు అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటి ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో లోపల వీడియో కూడా ఉందన్నమాట, ఒకసారి చూద్దామండి లోపల వీడియో అనేది. లిఫ్ట్ సౌకర్యం, అలానే జనరేటర్ పవర్ బ్యాకప్ అన్ని సౌకర్యాలతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ కబోర్డ్ వర్క్ అనేది చేయించలేదండి, సిమెంట్ ట్రాక్స్ అనేది ఇచ్చారనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పిఓపి సీలింగ్ కూడా చేయించారు. వాల్ కేర్స్ అన్నీ కూడా చేస్తున్నాయండి. దీంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడే మనకి వెంటిలేషన్ పరంగా విండో కూడా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, hall space, bedroom space, kitchen space అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. సో మనకి డాక్యుమెంటేషన్ పరంగా 750 ఎస్ఎఫ్టీ అయినా మనకి ఫిజికల్గా చూస్తే 850 ఎస్ఎఫ్టీ పైన వస్తుందండి. సో మనకి ఇది రామలింగేశ్వర నగర్ టెంపుల్కి చాలా దగ్గరగా ఉండే యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 16,53,000 అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది మనకి 17 లక్షలు అవ్వచ్చు, 17.50 అవ్వచ్చు, 18 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఒకవేళ ఎవరు కాంపిటేటర్ లేకపోతే మనకి ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.